ఉసుక్కుమంటే జగన్ బెయిల్ క్యాన్సిల్ చేయండి, జగన్ బెయిల్ రద్దు చేయండి అని సుప్రీంకోర్టుకి, హైకోర్టుకి, సిబిఐ కోర్టుకి అబ్బా మనోడు తిరుగుతుంటాడు. వాళ్ళు ఏం చెప్పారంటే ఈరోజు, ఒరే రాజు, ఊబకాయం ఉచ్చబోసుకుంటున్నావు, ఆగలేకపోతున్నావు, కొంచెం ఆపుకొని నీ పని నువ్వు చూసుకోరా, పని చూసుకోరా పరందామా అని క్లియర్ కట్గా చెప్పేశారు ఈరోజు సుప్రీంకోర్టులో. ఇంకోటి కూడా చెప్పారు, అరే నువ్వు జగన్మోహన్ రెడ్డి పెళ్లి చెడగొట్టడానికి ట్రై చేస్తున్నావు, అంటే పెళ్ళి అంటే జీవితాన్ని, నీకు ఒకడు కొడుకు పుట్టాడు, వాడికి సుమారు నలభై సంవత్సరాలు, కనుమూరి భరత్, వాడికి వెళ్ళి పెళ్లి చేసి, అదే నీ కూతురు మన కూతురు పుట్టిన మనవల్లాగా వాడికి కూడా కొడుకు కూడా మనవళ్ళు పుట్టాలని కోరుకోరా, ఎందుకు చెప్పు నీకు వృధా ప్రయాస, ఏమే రెంటికి చెడ్డ రేవడైనావు, నువ్వు కావాలంటే ఆ పచ్చ కోర్టులు ఉన్నాయి కదా, పద్నాలుగు ఛానళ్ళు పచ్చ కోర్టులు, వాటిలో వెళ్ళి డిబేట్లు పెట్టి అప్పటికప్పుడు తీర్పులు ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి మీరే పోయి పట్టేసుకొని జైల్లో వేసేసేయండి, మాకేం ఇబ్బంది లేదు, అట్లా జరిగితే మాత్రం మేము చూస్తూ ఊరుకుంటాము, నీ పని నువ్వు చూసుకో అని చెప్పి చెప్పారంట. అదేరా లాస్ట్ అండ్ ఫైనల్గా పాపం నువ్వు ఉట్టికి స్వర్గానికి ఏ దేనికి కాకుండా నక్కకి దిగ్గ దోబిక కుత్త అయిపోయినాడు వీడు. నా గరక నా ఘాట్క, అటు అటు వైఎస్ఆర్సీపీ లేదు, అడేమో తెలుగుదేశం లేదు, కూటమి లేదు. రాజుగాడు ఆ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అబ్బా పచ్చ మీడియాలో సమస్య గైడి గజ్జికి జాలింలో తెగబూశారు. ఎప్పుడు వదిలేశారు పాపం. వీడికి రోజు గజ్జి పూస్తూ ఉండాల్సిందే, ఎవడో వాడు గీకాల్సిందే, లేకంటే గజ్జి పూయాల్సిందే, లేకంటే వీడు చెప్పిన మాట వినేటట్లు లేడు. అదే రాజు ఏముందిలే కానీ నువ్వు అమర్ నీకు చూడు చెప్పే కదా, నేను నీ ఫ్రెండ్ని, నువ్వంటే నాకు ఇష్టము, నీ ఎఫర్ట్స్, నువ్వు చేసే లంగా పనులు అన్నీ చాలా నవ్వు తెప్పిస్తుంటాను నాకు. ఎందుకంటే నువ్వు వయసులో పెద్దవాడవైనా ఇంకా విజ్ఞత సంపాదించలేదు. చూడు మన ఇద్దరికీ కొన్ని ఉన్నాయి, అలుపెరగని పోరాటం చేస్తున్నాం మనం. నువ్వు ఎటు పోతున్నావో నీకు తెలియదు, కానీ నేను మాత్రం రే క్లియర్ రోయ్ జగన్ మోస్తానే ఉంటాను. కానీ మీకు అప్పుడప్పుడు అనిపిస్తుంది జగన్ ఈడేంటి రోయ్ దుమ్ము లేపుతున్నాడు, కానీ మన మీనింగ్స్ వేర్రా. ఆ భరత్ గాడికి పెళ్లి చేయి, ఎందుకు లేవన్నీ కానీ. Okay bye.